ఐ. పోలవరం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా సాగి సూరిబాబు రాజు ప్రమాణ స్వీకార కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా ముమ్మిడివరం కూటమి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజుతో పాటు అమలాపురం ఎంపీ హరీష్ మాధురి, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ హరీష్ మాధురి, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలను అన్నింటినీ అమలు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుందన్నారు. దేశంలోనే ఇన్ని సంక్షేమ పథకాలను ఇచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. మండల స్థాయిలో నాయకులు కలిసికట్టుగా పనిచేసి పార్టీ అభివృద్ధి కృషి చేయాలని నూతన కమిటీకి సూచించారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ రానున్న స్థానికల సంస్థలు ఎన్నికల్లో 100% విజయం సాధించేలా కృషి చేయాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈసారి అయితే కనుక మన మండలాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్షుల నుంచి బుద్ధిజీవి సొసైటీ అధ్యక్షుడు శ్రీకాళ శ్రీ గారిని మాట్లాడాలని కోరుతున్నాం. నీటి సంఘం అధ్యక్షుల నుంచి వాసురావు గారిని మాట్లాడు, ప్రసాద్ గారిని మాట్లాడుతున్నాం.
ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందు శిరస్సు వంచి నమస్కారం. గౌరవ శాసనసభ్యులు బుచ్చిబాబు గారికి, ఎమ్మెల్సీ వారికి, వేదిక అలంకరించిన రాష్ట్ర
ఈ కార్యక్రమం అయిన తర్వాత మన నీలకంఠేశ్వరరావు గారికి చిరు సత్కారం జరుగుతుంది. నీలకంఠేశ్వరరావు గారికి చిరు సత్కారం పూర్తయిన తర్వాత నూతన అధ్యక్షుల వారిని మీరు సాల్వలో ఎదురుగానే స్టేజ్ దగ్గరికి దయచేసి ఒక 5 నిమిషాలు మీరు వెయిట్ చేసినట్లయితే కార్యక్రమం పూర్తవుతుంది. ఈ సీఎం రిలీఫ్ కూడా జరుగుతుంది. వాళ్ళు ఒక్కొక్కరుగా పేరు పిలిచినప్పుడు వచ్చి వాళ్ళ యొక్క చెక్కుని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Sir sir
మన ఎమ్మెల్సీ గారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గారు పేరాబత్తుల రాజశేఖర్ గారికి నా తరఫున కూడా ఇవన్నీ కూడా మీరు తీసుకురండి. ఖచ్చితంగా వీటికి పరిష్కారం చూపించే విధంగా మనందరం ముందుకు అడుగులు వేస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి ఇక్కడికి అధ్యక్షులు అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా అందరికీ పేరు పేరున కంగ్రాచులేషన్స్ తెలియపరచుకుంటూ, మీరందరూ కూడా అద్భుతంగా పనిచేస్తారని ఒక నమ్మకంతో సెలవు తీసుకున్నాను.